తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణిమ రాబోతుంది. దాన్నే ఇప్పుడు రాఖీ పౌర్ణిమ కూడా అంటారు. అసలు విశిష్టత ఏంటమ్మా ఆ రోజు?
చాలా మంచి, అంటే ఏమిటంటే కనుక ప్రతి విషయంలోని కూడా భగవంతుడికి భక్తుడికి ఒక అనుసంధానంలాగా అన్నదమ్ములకి అక్క చెల్లెలకి బాంధవ్యాలు, ఒక కడుపును పుట్టినటువంటి పిల్లలకి కడుపును పుట్టనటువంటి రకరకాల దీని నుంచి జగత్తులో పరిచయాల వల్ల కూడా అన్నా చెల్లెళ్ళ బంధం. అయితే ఏంటంటే ఇది పరమ పవిత్రమైంది. అలాంటి రాఖీ పూర్ణిమ రోజున రాఖీ కట్టడం అంటే రక్షాబంధన్. మనం ఇదివరకు ఉత్తరాదిన సంస్కృతి ఎక్కువగా ఉండేది. అయితే ఈ రాఖీ కట్టడంలో అర్థం, అంతరార్థం, పరమార్థం అని ఆలోచించినట్లయితే పూర్వం కూడా అంటే త్రేతాయుగం నాటి నుంచి కూడా ఈ యొక్క అన్నా చెల్లెలకి అక్కా తమ్ముళ్ళకి కూడా అనుబంధాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఎందుకంటే నా శరీరంలో భాగం నా సహోదరుడు అని శ్రీరాముల వారు చాలా ఎంతో ఆప్యాయతతో అన్నదమ్ములందరినీ కాకుండా ఆంజనేయ స్వామిని కూడా ఆలింగనం చేసుకుని ఒక ప్రేమను చూపించాడు సోదర బంధానికి. ఆ తర్వాత మనకి చూడండి, బిందెలో ముంగరాలు వేసి పెళ్ళిలో ఒక ప్రక్రియ చేస్తారు. ఆ చేసినప్పుడు సీతా శాంత జూదమాడుతుండగా చూస్తే అంటారు. అంటే అక్కడ ఆ మరదలకి వదిన గారికి మధ్య ప్రేమ ఆ విధంగా చూపిస్తారు. అలాగా శాంతాదేవి అంటే రాముల వారికి అక్కగారు. అందువల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పుత్రకామేష్టి యాగం చేయడానికి కూడా ఋష్యంగుల వారు శాంతాదేవి భర్త వచ్చి చేయించడం జరిగింది. ఆ నా తమ్ముళ్ళు కావాలి నాకు, నాకు సహోదరులు ఉండాలి అని ఆమె కూడా ఎంతో ఈ యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొందట. అందువల్ల ఇదంతా చూసినట్లయితే త్రేత నుంచి మనం చూసుకున్నా కూడా
అంటే మన పురాణాల్లో కూడా ఉంది రాఖీ పౌర్ణమి గురించి.
ఇది ఉంది. అయినప్పటికీ కూడా ఈ రాఖీ అనేది ద్రౌపదీదేవి చిన్న గుడ్డ ముక్క ఈ యొక్క ఎవరికైతే నా అన్నా అని నోరారా పిలిచేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి వేలు తెగడం చూసి గోబ చీర కొంగు చించి కడితే ఆయనకి ఏమి ఇచ్చాడు? ఆవిడకి వలువలు విస్తారంగా ఇచ్చాడు. ఆవిడ యొక్క మాన మర్యాదలు కాపాడటానికి ఇవ్వడం జరిగింది. అంటే ఏమిటి, మనకి త్రేతాయుగంలో ద్వాపరయుగంలో ఒక స్త్రీమూర్తి ఔన్నత్యం ఇక్కడ కనపడుతుంది. అలాంటి పదంలో మనం చూసినట్లయితే మరి కలియుగంలో ఏం కనపడుతుంది అంటే మనకంటే కొంచెం ముందుకి అంటే ఏమిటంటే వెనక్కి వెళ్ళి చూద్దాం అని అనుకున్నట్లయితే పురుషోత్తమ మహారాజు ఆయన చాలా పెద్ద చక్రవర్తి, మొత్తం అంతటికీ కూడా ఏలేవాడు, భారత భూమిని ఏలేవాడు. పుణ్యభూమి కర్మభూమి అయినటువంటి భరత భూమిని ఏలినటువంటి పురుషోత్తమ మహారాజు దగ్గర అలెగ్జాండర్ ఎన్నిసార్లు ఓడిపోయాడు. ఆఖరికి ఇంక శిరచ్ఛేదం చేద్దాం అనేసి కత్తి ఎత్తినటువంటి పురుషోత్తముడికి అన్నా నాకు పతి భిక్ష పెట్టమని అంతకు ముందు రోజు వచ్చి రుక్సానా అనేటటువంటి అతని యొక్క ఈ అలెగ్జాండర్ భార్య నీకు రాఖీ కడతాను మా సాంప్రదాయం అనేసి ఆమె కట్టింది. తన భర్తని కాపాడుకుంది. నాకు నా భర్తకి ప్రాణభిక్ష పెట్టమని అడిగింది. అంటే ఇంకా కాదనలేకపోయాడు పురుషోత్తముడు. అంతటి త్యాగభావం ఈ అన్నా చెల్లెళ్ళు అంటే వాళ్ళు ఎవరైనప్పటికీ ఏ విధమైనటువంటి తల్లిదండ్రులకి ఎక్కడెక్కడో జన్మించినప్పటికీ కూడా అన్నాని నోరారుగా పిలవగానే కరిగిపోయేటటువంటి పురుషుల్లో ఉత్తముడు పురుషోత్తమ చక్రవర్తి. ఇక్కడ ఈ కథను కూడా మనం పెట్టుకోవాలి. అదేవిధంగా భవిష్యత్తు పురాణంలో కూడా మనకి ఎన్నో రకాలుగా ఈ రాఖీ పండుగ గురించి రక్షాబంధనంగా చెప్పబడింది.
చాలా.
అంటే ఏమిటంటే ఒక పసుపు రాసినటువంటి తాడు తీసుకొని దానికి చక్కగా చందనంలో తడిపి దానికి బొట్టు పెట్టి నా యొక్క ఎవరైతే అన్నగారు కానీ తమ్ముడు కానీ ఉన్నారో ఆ వాళ్ళు బాగుండాలి సుమా అని పూజించి అప్పుడు తీసుకొచ్చి కట్టాలి. అంతేగాని వాళ్ళు ఏం బహుమతి ఇస్తారు, మనమేం పెడుతున్నాం, ఇవన్నీ ఈ తూకాలు ఏమి లేవు, త్రాసు లేదు అక్కడ.
అవును.
ప్రేమ, అభిమానం, ఆత్మీయత. నా యొక్క అన్నతమ్ముడు ఎంతో ఆనందంగా అతను ఏం మనసులో కోరికలు ఉంటే అవన్నీ తీరిపోవాలి అని భగవంతుడా అని మొక్కి ఆ యొక్క అక్క కానీ చెల్లి కానీ కట్టడం జరుగుతుంది.
కట్టాలింకా.
ఈ పురుషులు కూడా ఏం చేస్తారు, రాఖీ కట్టించుకుని అది బంగారందా, వెండిదా, రాగిదా, ఇత్తడిదా ఇవేం అనుకోరు. కానీ మా చెల్లి కట్టింది అనే ఆనందంతో వాళ్ళ జేబులో ఏముంటే అది తీసి చెల్లెలకి బహుమతిగా ఇస్తారు.
అంటే ఇప్పుడు రాఖీ అమ్మ ఏ టైంలో కడితే మంచిదంటారు? అంటే కొంతమంది దూరం నుంచి రావాలి, దగ్గరున్న వాళ్ళమ్మ అసలు.
ఆ రోజు పౌర్ణమి గడియల్లో ఏ రోజు ఆ రోజు మొత్తం పౌర్ణమి ఉంటుంది. ఆ రోజు మొత్తం ఏ టైం అయినా సరే రాఖీ కట్టడం ముఖ్యం అమ్మా.
పర్లేదు.
అక్కడ మంచి చెడు ఏముంది, మళ్ళీ మంచి టైము ఇంకో టైము అంటే కొంతమంది అంటూ ఉంటారు ఏంటంటే తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని.
అంతే. కొంతమంది అంటారు.
ఇష్టం లేదనుకోండి టైం అయిపోయింది అంటే అంటారు. ఏమి టైం అమ్మా, ప్రేమకు టైం ఉందా, బాంధవ్యానికి టైం ఉందా, ఆత్మీయతకి టైం ఉందా, అభిమానాలకు టైం ఉందా?
అని.
చెల్లెలకి కానీ అక్కకి కానీ మన తెలంగాణ సాంప్రదాయంలో వాళ్ళకి మొక్కుతారు, కాళ్ళకి మొక్కుతారు. ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళకు కూడా మొక్కుతారు. అంటే అమ్మవారిని ఆ యొక్క రాఖీ పౌర్ణమి రోజు ఆ పౌర్ణమిలో ఉన్నటువంటి సుగుణాల తల్లి లలితా పరమేశ్వరిని అక్క చెల్లెల్లో చూసుకుంటారు మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం.
అవును.
అలాగా ఆడపిల్లల్ని గౌరవించేటటువంటి సంస్కృతి మన తెలుగునాట ఉంది కాబట్టి రాఖీ పౌర్ణమి రోజున వారికి తోచినటువంటి బహుమతి ఇవ్వటం, చక్కగా అందరూ కూడా విందు భోజనాలు మంచి కలవటం ఇవన్నీ ఉన్నాయి.
కలవడం ఇంకా.
అందువల్ల అన్న చెల్లెళ్ళ బంధానికి ప్రతీక రక్షాబంధనము, రక్ష కల్పిస్తుంది. ఏ చెల్లెలైనా అన్నకి కానీ అక్కకి కానీ అక్క కానీ తమ్ముడికి కానీ బాగుండాలని కదా కోరుకుంటుంది. నా పుట్టిల్లు బాగుండాలి అని కోరుకుంటుంది. పుట్టిల్లు లేని వాళ్ళు కూడా అన్నా చెల్లెళ్ళుగా ఎవరైతే పిలుచుకుంటున్నారో వాళ్ళకి రాఖీ కడతారు, వాళ్ళు బాగుండాలని కోరుకుంటూ.
అవును.
అది ఎంత అద్భుతం అమ్మా చెప్పండి.
అవునండి.
అందువల్ల ఈ బంధం అంతా కూడా అనుబంధం, ఆత్మీయత, బాంధవ్యం, ప్రేమ, అనురాగం అన్నింటినీ తెలియపరిచేటటువంటి మంచి, చెప్పాలంటే హోలీడే కింద భావించవచ్చు. పవిత్రమైన దినం.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.